ఎంత మాట్లాడినా అందరికీ చాలా మాట్లాడాలని అనిపిస్తుంది. తర్వాత టెలివిజన్ అలా వచ్చిన తర్వాత ఆమె సినిమాలు చూడడం. ఆ, సావిత్రి గారు సావిత్రి గారే, nobody can replace. So she's అంటే సినిమా, తెలుగు సినిమా ఉన్నంత వరకు ఏదైనా క- తెలుగు సినిమా ఎప్పటికీ ఉంటుంది, ఉన్నంత వరకు కాదు ఎప్పటికీ ఉంటుంది. బట్ సావిత్రి గారు సావిత్రి గారు. అండ్ జనరల్గా ఒక హీరో ఉంటే ఆ హీరోకి ఆ, చాలా పాత హీరోస్ అయినా కూడా యాక్టర్స్కి ఎక్కువ ఫంక్షన్స్ జరుగుతూ ఉంటాయి. కానీ ఈరోజు సావిత్రి గారిని ఈ బుక్ ఆవిష్కరణ నిజంగా ఒక హీరో చేయడం అన్నది ఏదో పొగడ్తల కోసం నేను చిరంజీవి గారికి నేను పొగట్లేదు, but sir thank you so much. ఎందుకంటే మా హీరోయిన్స్ అందరి తరఫున, ఎందుకంటే మాకు తక్కువ ఉంటుంది ఫంక్షన్స్, బెటర్ ఎక్కువ పెద్దగా ఇవన్నీ చాలా తక్కువ ఉంటాయి. అలాంటిది మీరు నిజంగా ఇది ఒక చాలా పెద్ద.